ఇంతకు ముందు మ్యారేజ్ అంటే మన ఇంటి ముందు కానీ లేదా ఏదో దైవ సన్నిధానం గుళ్ళో కానీ అలాంటి పవిత్రమైనటువంటి స్థానాల్లో జరిగేవి ఆ రోజు.
ఆ రోజుల్లో. అవును, మీరు చాలా వెనక్కి వెళ్ళిపోయారు,
మరి చాలా చాలా నిజంగా అండి. మరి ఈ రోజుల్లో చూస్తే పెద్ద పెద్దగా మనం కళ్యాణ మంటపాలు, ఫంక్షన్ హాల్స్, ఇంకా గార్డెన్ కళ్యాణ మంటపాలు అలాంటి చూస్తున్నాం.
చాలా అటాసంగా. డెస్టినేషన్ మ్యారేజెస్
డెస్టినేషన్ మ్యారేజెస్ కూడా మనం చూస్తున్నాం. మరి అవి ఎలా ఉన్నాయంటే మూడునాళ్ల ముచ్చట్లాగా కావడం విడిపోవడం అవుతున్నాయి.
కామన్ అయిపోయింది డైవర్స్.
మరి వాటి వెనక వాస్తు కోణం ఏంటండి?
చెప్పా కదా, ఉత్తరవాయ దోషం.
ఉత్తర వాయు దోషం. మరి మ్యారేజ్ హాల్కి కూడా ఏదైనా ఉంటుందా వాస్తు దోషం?
ఇంట్లో ఉత్తరవాయ దోషం అంటే మనం మ్యారేజ్ హాల్ చూసి చెప్పేయచ్చు, ఈ పెళ్ళి ఉంటుందా పోతుందా.
ఓ, మీరు చూసారా అట్లాంటివి ఏమైనా కేసెస్?
నేను చాలా చూస్తాను,
కొంత మా ప్రేక్షకులతో కూడా పంచుకోండి.
నా ఊపిరే వాస్తుగా ప్రతిది కూడా నేను అలవాటు అయిపోయింది 40 years నుంచి.
<chuckles> అవునండి, కరెక్ట్. వాస్తు పరంగానే మీరు చూస్తుంటారు.
అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతారా అనొచ్చు మీరు, అలవాటు అయిపోయింది. ఏం చేస్తాం, ఇప్పుడు మీ ఇంటికి వచ్చారనుకోండి యాజ్ అ ఫ్రెండ్, నా దృష్టి ఊరుకోదు కదా,
అవును, వాస్తు పరంగా చూస్తుంటారు.
ఆ వైబ్రేషన్ వచ్చేస్తుంది.
అవును
మీరు అడగకుంటే చెప్పకూడదు.
అవును.
ఒకప్పుడు నేను కొత్తగా వాస్తులోకి వచ్చినప్పుడు అడగకుంటేనే చెప్పేవాడిని. క్యూరియాసిటీ, నేను బాగుపడ్డా కదా, అరే ఇతను కూడా ప్రాబ్లమ్స్ చెప్తే బాగుపడతాడు కదా అని నేను చెప్పేవాడిని.
అవును అవును. పాపం చూస్తూ చూస్తూ మీరు
కానీ అందరికీ ఒక హెడేక్ అయిపోయినప్పుడు ఆ రోజుల్లో నన్ను చూస్తే పారిపోయేవాళ్ళు, ఎవరు ఇంటికి రానిచ్చేవాళ్ళు కాదు.
<chuckles>
ఏ ఇప్పుడే బయటకు వెళ్ళిపోతున్నావు అనేవాళ్ళు. నా తపన ఏంటంటే, అరే వీడు ఇంట్లో దోషం ఉంది, ఈ టేబుల్ ఉంది ఇక్కడ తీసి ఇక్కడ పెట్టవా అనేవాడిని. ఏమవుతుంది దాంతో, టేబుల్ ఇక్కడ పెడితే ఏమవుద్ది, ఇక్కడ పిచ్చాడు అయిపోయాడు అనేవాళ్ళు.
వస్తువుల్లో కూడా. ఓ,
సో కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ని ఇక రోజు వెళ్ళి చెప్పేవాడిని, అరే తీసి పెట్టు, నా బాధ భరించలేక ఈ పిచ్చోడు వస్తున్నాడు ఏదో పెడదానిలే ఇక్కడ అని పెట్టేవాళ్ళు.
అంటే పట్టువదలని విక్రమార్కుడు అని అంటారు కదా అలా.
నాకు రిజల్ట్ కావాలి కదా, చూపించాలి కదా నేను రిజల్ట్.
అవును అవును.
క్యూరియాసిటీ, పొద్దున కనిపించపోని కదా, ఎక్కడికి వెళ్తే ఎప్పుడు పడితే అప్పుడు అడుక్కునేవాడిని.
క్యూరియస్. అవును, అదే అవును.
అలా మీరు ఇంటికి నేను పెట్టా, రోజు మళ్ళీ అక్కడికి మళ్ళీ రిటర్న్ పెడతారేమో రోజు వెళ్ళి చూసేవాడిని.
ఓ, అది కూడా చెక్ చేసేవాళ్ళు.
ఒక వన్ మంత్ 15 డేస్కి మీకు ఏదో మంచిగా అనిపించింది, రిలీఫ్ అనిపించింది. అరే పిచ్చోడు చెప్తుందంటే ఏదో అర్థం ఉందిరా బాబు అనిపించేది.
<chuckles> నిజం.
అలా అలా చిన్నగా ఫ్రెండ్స్ చుట్టాలు అలా స్టార్ట్ అయింది ఫస్ట్.
ఓకే. వాళ్ళల్లో రియలైజేషన్ అంటూ స్టార్ట్ అయింది.
సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆ రోజులు అలా ఉండేది.
అవునండి, ఇంటి ముందే జరిగేవి పెళ్ళిళ్ళన్నీ కూడా.
సో ఇప్పుడు తర్వాత కొంచెం మెచ్యూరిటీ వచ్చింది నాకు. మెచ్యూరిటీ అనే అనుకుంటాను.
అదే.
ఇప్పుడు అడిగితే అడగంది చెప్పట్లేదు. అంటే ఇక్కడ కారణం ఏంటంటే, ఒకటి చేసుకున్న కర్మలో మనం చేయి పెట్టకూడదు, వాడికే హక్కు, దేవుడికే. చేసుకున్నవాడు అనుభవించాలి కదా, చేసుకున్నవాడు చేసుకున్నంత.
అవును, అనుభవంతోనే అది.
My నేనెవరిని వాడిని బాగు చేయడానికి?
కరెక్ట్. Who are you? Correct.
వాడు నాకు పర్మిషన్ ఇస్తేనే నేను చెప్పాలి.
అవునండి.
అంటే మీరు అడగాలి. మీరు ఎప్పుడు అడుగుతారు? మీకు టైం బాగుపడే సమయం, దేవుడు దయగలిగితేనే మీరు నన్ను అడుగుతారు, నేను అప్పుడు చెప్తాను.
ఆ సమయం వచ్చినప్పుడు. అవును. అవును.
సో తర్వాత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఊరికే చూస్తూ కూర్చుంటున్నాను అంతే, చెప్పట్లేదు.
ఓహ్! కానీ మనసులో అయితే మీకు మొత్తం స్కాన్ అవుతుంటుంది.
అది రీసెర్చ్ సబ్జెక్ట్ కదండి.
అవునండి.
ఇప్పుడు నా పైన నాకు నమ్మకం రావాలంటే ఏం చేస్తాను?
కంటిన్యూయస్‌గా.
ఎక్కడికో పెళ్ళికి వచ్చా, మ్యారేజ్ చూసా, మ్యారేజ్లో కూర్చుంటాం కదా, కానీ మైండ్ పనిచేస్తుంది కదా.
అవునండి.
అయ్యో పాపం దోషం ఉన్న తీసుకున్నారే అంటే వీళ్ళ ఇల్లు కూడా ఇలాగే ఉంటుంది, ఇల్లు కూడా చెప్పేయచ్చు మనం,
అదే. దీన్ని తీసుకున్నారంటే వాళ్ళ మనస్తత్వం, ఆ ఇల్లు ఎలా ఉంది?
అందరూ చెప్పేయచ్చు, అక్కడ చదివేయచ్చు మనం మొత్తం.
హ్మ్. హ్మ్.
మన జ్యోతిషం ఎలా చదువుతామో వాస్తులో ఊరికే చూసి చదివేయచ్చు.
అదే.
ఫేస్ రీడింగ్ అనుకుంటాం, ఫేస్ రీడింగ్ లేదు, బందేం లేదు, ఊరికే స్థలం చూసి చెప్పేయచ్చు, యాటిట్యూడ్ అన్నీ చెప్పేయచ్చు, వీళ్ళు మొండి వాళ్ళ ఎలా ఉంటారు అని అన్నీ చెప్పేయచ్చు.
హ్మ్. <chuckles> పరిసరాలను బట్టి. హ్మ్. నిజం. నిజం.
కొంతమంది హిట్లర్ లాగా ఉంటారు పేరెంట్స్,
ఆ! నిజమే.
నేను ఒప్పుకోను.
అవును. అంటే
కొన్ని పెళ్ళిళ్ళ మనస్పర్ధలు వస్తుంటాయి అక్కడే అప్పుడే, అలా ఉంటారు కొందరు.
అవును. అవునండి. చండశాసనుడు. హ్మ్.
అంటే చెప్పేయచ్చు, అక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
హుహు.
తర్వాత అదొక రీసెర్చ్లో ఉంటుంది, Observation.
ఓకే. Observation is a part of the research.
ఇప్పుడు నేను అన్నది కరెక్టా కాదా నాది నేను చూసుకోవాలి కదా. కొన్నాళ్ళకి వచ్చేస్తుంది రిజల్ట్, తెలిసిపోతుంది మనకి.
అవును. హ్మ్.
దగ్గర వాళ్ళే కదా మ్యారేజ్ పిలుస్తారు, నోన్ పీపులే కదా, అది న్యూస్ ఎప్పుడో వస్తుంది మనకి.
అవును. అది. అప్పుడు కన్ఫర్మ్ అవుతుంది.
అంటే నేను కరెక్టే రీడ్ చేశాను,
Your reading is on the right lines.
correct Check చేసుకోవాలి కదా.
హ్మ్. అవునండి.
నేను ఇన్నాళ్ళు 40 years అయిపోయి అహంకారం వచ్చిందా లేకపోతే కరెక్టే రీడ్ చేస్తున్నానా అని చూసుకుంటాను.
<chuckles> నిజం.
మీరు అడిగితేనే చెప్తాను, అది మెచ్యూరిటీ.
అంతే.
ఇప్పుడు అలా చెప్పట్లేదు, అడగంది చెప్పట్లేదు.
కరెక్ట్.
ఇంకా
హుహు. చాలా సంతోషం. ఇప్పుడు మామూలుగా మీరు హ్మ్.
ఒకప్పుడు ఇంటి ముందు పెళ్ళి అయ్యేది, మీరు అడిగింది గుళ్ళో పెళ్ళిళ్ళు అయ్యేది.
అవును. అవునండి. అవునండి.
ఇప్పుడు ఇంటి ముందు అంటే అప్పుడప్పుడు సెంటిమెంట్ అనుకోండి, ఇంటి ముందే పెళ్లి చేయాలి.
హ్మ్.
సన్న రోడ్లలో కూడా పెళ్లి చేసేవాళ్ళు.
హుహు.
అప్పుడు పాత ఇల్లు అండి, పెంకల ఇల్లు కదా, గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోరే, మల్టీ స్టోర్డ్ కాదు.
పెంకులు. ఆ! పెంకు అవును. కరెక్టే. హ్మ్. ఆ! లేదండి. ఒకటే.
అందరికీ సూర్యరశ్మి వచ్చేది, సన్లైట్ వచ్చేది, అది పెద్ద బెనిఫిట్.
ఒకే ఫ్లోర్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ వస్తుంది?
ఇంకోటి ఇండివిడ్యువల్.
ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి ఈస్ట్ అసలు మనకు వెళ్తురే రాదు.
అవును. పేరుకి ఇష్టం.
మీ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ముందు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉంటుంది,
మరి ఇంకా బ్లాక్ అయిపోతుంది.
వాడే గ్రేటు. వెస్ట్ ఫేసింగ్ వాడికి ఈస్ట్ అంతా ఓపెన్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ వాడికి west cover, east cover.
ఆ! నిజమేనండి. హుహు. East కాదు.
అందరు గుర్తించట్లేదు, ఈస్ట్ ఈస్ట్ అని వెళ్తున్నారు, కానీ వెస్ట్ ఫేసింగ్ వాడికి ఈస్ట్ అంతా ఓపెన్ ఉంటుంది.
అవును. అవునవును. ఆ! నిజమేనండి మీరు చెప్పినట్టు. ఇప్పుడు నేనొక కేస్ చెప్తే వాళ్ళది కూడా ఈస్ట్ ఫేసింగ్ అని తీసుకున్నారు. కానీ ఎదురుగా వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఉంది.
వాళ్ళకు వెలుతురు అది ఎక్కువ వస్తుందని చెప్తున్నారు.
నేను ఫ్లాట్స్లో చూస్తే ఈ వెస్ట్ ఫేసింగ్ అవుతే చెప్తాను, అందరూ షాక్ అవుతారు, ఏంటంటే విశ్వకర్మ మీరు వెస్ట్ ఫేసింగ్ ఎలా తీసుకోమంటున్నారు మమ్మల్ని అంటే అక్కడున్న సైంటిఫిక్ రీజన్ చెప్తాను.
కరెక్ట్.
ఈస్ట్ ఫేసింగ్ ఎప్పుడు ఇండిపెండెంట్ హౌస్కి ఇంటి ముందు ఎత్తైన ఇల్లు లేకపోతే మీకు సన్లైట్ డైరెక్ట్గా వస్తుంది, తీసుకోవచ్చు.
అవును. అదే ఒక
ఫ్లాట్స్లో ఏమవుతుంది, మధ్యలో కారిడార్, ఇటు వెస్ట్ ఫేసింగ్ ఇటు ఈస్ట్ ఫేసింగ్.
అవునండి. ఈస్ట్ రెండు ఉంటాయి.
ఈస్ట్ ఫేసింగ్ వాడికి డంజన్, చీకటి, మీకు సూర్యరశ్మి రావట్లేదే, అయిపోయిందా ఇంకా నీ బ్యాటరీ అసలు రీఛార్జే అవ్వట్లేదు, తీసుకునే లాభం.
అవునండి. అంటే నామమాత్రంగా ఈస్ట్ అది.
అలాంటి ఇళ్లలో చూడండి పిల్లలకు అద్దాలు ఉంటాయి, స్పెక్స్.
కరెక్ట్ అండి.
మీరు చదవండి, రీడ్ చేయండి.
You're right.
ఎక్కడైనా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్లో చూస్తే పిల్లలకి అద్దాలు ఉంటాయి, చిన్న పిల్లలకి.
వాస్తవం.
ఈస్టే ఉండదు. అదే వెస్ట్ ఫేసింగ్ ఇంట్లోకి హాయిగా ఉంటాడు ఇలా కంపేర్ చేస్తే. ఈస్ట్ ఫేసింగ్ ఇంట్లో భార్య పడుతున్నప్పుడు పోట్లాడుతుంటారు, వెస్ట్ ఫేసింగ్ హౌస్లో హాయిగా ఉంటారు. వెస్ట్ ఫేసింగ్ హౌస్లో ఇంకొకటి ఇంపార్టెంట్ కొట్టొచ్చినట్టు కనబడేది ఏంటంటే, మీరు కొంచెం రీసెర్చ్ చేసి చూడండి, భార్య భర్తకి చాలా అనుకూలంగా ఉంటుంది.
అదే
అంటే మిగతా వాళ్ళు అనుకూలంగా లేరని నేను అనట్లేదు.
అదే అదే అంటే comparative.
She knows how to manage husband.
Correct అంటే she reads his mind.
And every victory there is a woman అన్నది వెస్ట్ ఫేసింగ్ హౌస్లో నిజమవుతుంది.
Definitely. మీరు కూడా మీ జీవితంలో అన్నారు, మీ జీవిత భాగస్వామి యొక్క భాగస్వామ్యం వల్లే మీరు ఈ స్థితికి వచ్చారు.
అవునండి, నేను ఈరోజు ఉన్నాను వాస్తు చెప్తున్నానంటే ఆవిడ వల్లే. ఇంట్లో వాస్తు అంతా మార్పులు చేసేటప్పుడు నేనున్నాను, తట్టలెత్తి మోసింది పాపం. ప్రతి దానికి ఎంతో కష్టపెట్టాను పాపం, చాలా కష్టపెట్టాను.
మరి మీ ఎక్స్పెరిమెంట్స్ను వారు ఎలా అర్థం చేసుకున్నారండి?
రిజల్ట్ వస్తుంది కాబట్టి they are happy. ఒక ఉదాహరణ చెప్తాను.
చెప్పండి.
నా ఈ బ్రేస్లెట్ ఉంది కదా, బంగారం పోవాలి, వాస్తులో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, బంగారం పోవాలి ఇంట్లో నుంచి, పోతుంది కూడా. ఎలా పోతుంది బంగారం? బంగారం ఎలా పోతుంది? దొంగతనం చేస్తే పోవాలి, మనం ఎక్కడైనా పాడేసుకుంటే పోవాలి, లేదా మార్ట్గేజ్ చేస్తే పోవాలి
అవునండి. మూడు విధాలు.
కదా.
అవును.
సో ఈ మూడు విధాలకి ఒక్కొక్క ఆల్టరేషన్ ఉంటుంది. మార్ట్గేజ్ అవడానికి, దొంగతనం అయిపోవడానికి, లేదా మనం ఎక్కడో మర్చిపోయి పొడగొట్టుకోవడానికి
ఓ. లేదా పోగొట్టుకోవడానికి.
ఒక ఆల్టరేషన్ చేస్తా. అప్పటికే నేను గోల్డ్ అంతా మళ్ళీ తెచ్చుకున్నాను, అంత I was well off.
Okay.
ఈ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయింది. అప్పుడు ఎక్స్పెరిమెంట్ ఆ క్రమంలో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తే 2 డేస్లో నా బ్రేస్లెట్ పోయింది. నేను చూసుకోలేము, ఆవిడ ఏంటి చేతికి బ్రేస్లెట్ లేదని. అరే బాపురే, ఆల్టరేషన్ చేస్తే ఇంత తొందరగా పోయింది, ఆ 2-3 డేస్ వెళ్ళిపోయింది, షాక్ నేను కూడా.
ఎస్. <chuckles>
అప్పుడు మా ఆవిడకి చెప్పాను, ఒక ఎక్స్పెరిమెంట్ చేసా నిజంగానే పోయిందంటే ఇంకా వాళ్ళకి దడ పట్టుకుంది, మనం ఇంత బంగారం పోడగొట్టుకున్నాము, మళ్ళీ తెచ్చుకున్నాము కష్టపడి, మళ్ళీ పోయేలాగా చేసావా అని చాలా బాధపడింది.
అదే మళ్ళీ తెచ్చుకున్నాను.
అప్పుడు ఎంబడే వచ్చేలాగా చేయండి.
మళ్ళీ.
సరే అని ఇంకా కార్లో వెతికా, అంతా వెతికా, ఎక్కడ లేదండి, దొరకలేదు.
ఇల్లంతా జల్లెడ పట్టారు.
మొత్తం కార్లన్నీ వెతికాం, ఇల్లంతా వెతికాం, ఎక్కడ లేదు. సరే ఇంకా నాకు కూడా భయం అయింది, బో ఉన్న బంగారం పోతే మళ్ళీ ఇంత కష్టపడి సంపాదించుకున్నాం మనం, లేడీస్కి బంగారం అంటే ఇంకా అయిపోయింది.
It is proving costly. ఇంకోటి సెంటిమెంట్ ఉంటుంది.
సెంటిమెంటు కష్టపడి మళ్ళీ సంపాదించుకున్నాం. ఒకప్పుడు ఉన్న బంగారం పోగొట్టుకొని మళ్ళీ సంపాదించుకున్నాం కదా.
అవును. అవునండి. దాన్ని పోగొట్టుకోవడం చాలా కష్టం.
సో దానికి మా ఆవిడ ఎంతో హెల్ప్ చేసింది. ఇదేంటి నువ్వు మళ్ళీ ఎలా చేసావు, మళ్ళీ పోద్దా, లేడీస్కి ఉంటుంది కదా.
డెఫినెట్లీ.
సో ఆల్టరేషన్ తీసేసా, మళ్ళీ యథాతథంగా చేసా. చేసిన తర్వాత లక్కీలీ ఇది ఒక చెట్టు పైన అలా వేలాడుతుంది. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది బయట, అంటే మగ్గుతో చెట్టుకు నీళ్ళు పోస్తాం కదా, ఇలా అన్నప్పుడు వెళ్ళిపోయినట్టుంది ఇది.
ఎలా అండి? దానిపైన ఎలా పడింది? ఆహా! రోజు నీళ్లు పోసేటప్పుడు వెళ్ళిపోయినట్టు.
రోడ్డు పైన క్యాటర్పిల్లర్ లా వేలాడుతుందండి అది, ఫుట్పాత్ పైన చెట్టుకి.
మరి 2-3 డేస్ అయినా ఎవరు గమనించకపోవడం.
ఎవరు కనపడలేదు, ఆల్టరేషన్ తీసేయగానే కనబడింది. This is my personal experience.
This is the real evidence.
Yes, evidence. నేను కూడా షాక్ అయిపోయా.
చాలా అసలు మీరు చెప్తుంటేనే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఆ వాస్తు ఆల్టరేషన్లో నిజంగా అంత శక్తి ఉంది.
వాస్తులు అంతుంది. ఫుల్ టైమ్గా అందుకే చేస్తే, ఫుల్ టైమ్గా చేస్తే ఆ హార్ట్ అందులో పెట్టి ఆ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. ఏదో పార్ట్ టైం చేసామనుకోండి ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఓకే. కరెక్ట్.
ఏది మీరు ఎంత ఇచ్చినా తీసుకొని వెళ్ళిపోయారు కదండి, మీరు బాగుపడితే వస్తారు, లేకపోతే లేదు, ఇంకోటి వస్తాడు నా దగ్గరికి, చీర నడుస్తూనే ఉంటుంది.
అంతే అంతేనండి. వాస్తవం. అవును. ఎలాగూ ఇంకొక ప్రొఫెషన్ ఉంటుంది కాబట్టి that will take care of you అని additional.
It's additional income అంతే కదా.
అవునండి.
ఫుల్ టైం కాబట్టి my bread and butter. ఈ రోజు కూడా నా బ్రెడ్ అండ్ బటర్ అదే. పిల్లలు పెద్దగా అయిపోయారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మనం ముట్టుకో, మనం అది ఇదే. సో ఇంకొకటి, ఇంటి ముందు పెళ్లి చేసే అంటే నాకు ఇంకోటి గుర్తుకొచ్చింది. ఇప్పుడు అందరికి కూడా ల్యాక్ ఆఫ్ సన్లైట్.
చెప్పండి.
ఫారిన్ కంట్రీస్లో అసలు సూర్యుడే రాడు, అందుకే వాళ్ళు వెళ్ళి బీచ్లో కూర్చుంటారు
రాడు వాళ్ళకి పాపం. అవునండి. వేచి చూస్తారు పాపం.
కదా. మనకేమో ఇంత ఎండ వస్తుంది.
అవును. కానీ రాదు, వచ్చినా కూడా.
ఆ రోజుల్లో అన్ని పెంకులే, ఇంటి ముందు కాంపౌండ్ వాల్స్ ఉండేది కాదు వాళ్ళకి, ఇంటి చుట్టూ అరుగులు ఉండేవి.
అరుగులు. అవునండి.
ఇంట్లో పని చేసుకొని మగవాళ్ళందరూ పనికి వెళ్ళిపోయినా ఆడవాళ్ళందరూ వచ్చి అరుగుల పైన కూర్చునేవాళ్ళు. సో అప్పుడు వాళ్ళకి సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు.
అవును.
మగవాళ్ళు కూడా కాసేపు అరుగు పైన కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అరుగులు ఎక్కడ ఉన్నాయండి?
వికాసం. లేవండి. అసలు కూర్చునే అవకాశమే లేదు.
చైర్లు ఉన్నాయి. మనం ఇంట్లో చైర్లు వేసుకొని కూర్చుంటాం, ఇంట్లో సన్లైట్ రావట్లేదు. అప్పుడు బయట
అవును. ఆరు బయట ఉండేవి.
ఆరు బయట అరుగులు కంపల్సరీగా ఉండేది.
అవును.
ఇప్పుడు వాస్తులో అరుగులు లేకుండా పోయాయి. అదొక పెద్ద ప్లస్ పాయింట్. అరుగు బయట కూర్చుంటే నీకు టెన్షన్ కూడా ఉండదు. ఇప్పుడు ఇంట్లోనే కూర్చొని ఉంటున్నావు ఏదో ఆలోచన, బయట వీధిలో బయట అరుగు పైన కూర్చున్నావు అనుకోండి, వచ్చేవాడు వెళ్ళేవాడు, సొసైటీ ఇంటరాక్షన్ ఉంటుంది, నువ్వు ఆలోచించే టైమే ఉండదు.
అదే కొంత ఇంటరాక్షన్ అనేది ఉంటుంది.
వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటాం, వాళ్ళని చూస్తుంటాం, మాట్లాడుతుంటాం, పలకరిస్తూ ఉంటాం.
అవునండి. అవును. ఎప్పుడు కూడా కొంచెం ఆయన అప్డేట్ అవుతుంటే ఆక్యుపై.
మైండ్ ఆక్యుపై ఉంటుంది. ఇదే ఆక్యుపై లేకపోతే ఏదో ఆలోచిస్తుంటాం.
అవును. తనలో తాను కూరుకుపోయినట్లు అయిపోతాడు మనిషి.
సో అరుగులు చాలా ఇంపార్టెంట్. పాత ఇల్లు చూడండి, అందరికి అరుగులు ఉండేది, అరుగు పైన కూర్చునేవాళ్ళు
అవునండి. మీరు అంటుంటే నిజంగానే అరుగులు గుర్తొస్తున్నాయి.
కదా.
అవునండి.
అక్కడ విలేజ్లో ఏదైనా గొడవ వస్తే కూడా అరుగు పైన కూర్చొని మాకు డిసైడ్ అయ్యేది.
అక్కడే పంచాయతీ పరిష్కారం కూడా అయిపోయేది.
ఇప్పుడు అన్ని చీరలు, అందుకే జబ్బులన్నీ ఎక్కువ.
అవునండి.
సో వాస్తులో ప్రతిదానికి ఒక కారణం అంటూ ఉంటుంది. వాస్తు నమ్మని వాళ్ళు కూడా బాగున్నారు కొంతమంది.
మరి అదెలా అండి?
వాళ్ళు అదే అంటారు, మేము వాస్తు అసలు పట్టించుకోలేదని, మేము ఏదో ఇల్లు కట్టేసుకున్నాం, ఇప్పుడు హాయిగానే ఉన్నాం అంటే. ఇక్కడ మన
ఓకే.
టైం బాగున్న వాడిని ఎవడు చెడపలేడు, బాగలేని వాడిని ఎవడు బాగుపడలేడు.
<chuckles> బాగుపడింది.
ప్లస్ are minus వాళ్ళ ఇల్లు వాస్తుపరంగా కుదురుతుంది. గ్రహబలం,
గ్రహబలం.
గ్రహం చెడిపోయింది అనుకోండి, అన్ని తప్పులు చేస్తాం.
అవును.
బాగా తెలివైన వాడు కూడా ఆ క్షణంలో అన్ని తప్పులు చేస్తాడు.
ప్రభావం వల్ల మనిషి. అవునండి. ఎస్టిమేషన్ వేయడంలోనో, డెసిషన్ మేకింగ్లోనో.
That is a destiny.
Just
డెస్టినీని మనం కాదనలేదు.
అవును. వాస్తవం. అతిక్రమించలేము కూడా.
ప్రతీది కూడా ఇల్లు ఇలా దొరికింది నాకంటూ కర్మానుసారంగానే వాస్తవపడుతుంది.
అవును.
ఈ కర్మం చేసుకున్నావు కాబట్టి అనుభవించాలంటే దేవుడు అలాంటి ఇల్లు ఇచ్చి నిన్ను అక్కడ అనుభవింపజేస్తాడు,
నిజమే, మీరు అన్నట్టు బుద్ధి కర్మానుసారిణి అంటారు కదా! కరెక్ట్.
అలాంటి ఇల్లు ఇస్తాడు. నీ టైం అయిపోయింది అనుకోండి, నాలాంటి వాడిని పంపించి ఆ ఇంట్లో నుంచి వెకేట్ చేయకపోవడమో మార్పులు చేయడమో చేపిస్తాడు. అంతవరకు నువ్వేం చేయలేవు.
నిజమే.
నీకు అందరూ పరిచయం ఉన్నా, వాస్తవాలు పరిచయం ఉన్నా, ఎంతమంది పరిచయం ఉన్నా చెప్తే వినవు, విన్నా చేయవు, అసలు అడగవు.
అవును. అది కూడా నిజమే.
కర్మానుసారంగానే అమరుతుంది.
కర్మానుసారంగా అప్పుడే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సమకూరుతాయి మంచి టైం వచ్చినప్పుడు.
సో కర్మ కరెక్ట్గా ఉండాలి.
ఒక శుభవార్త త్వరలోనే ప్రారంభం. ఒక అరుదైన విలువైన అవకాశం. గృహిణులకు, బిగినర్స్ మరియు సీనియర్ సిటిజన్ల కోసం live online Vishwakarma Vastu classes. పుస్తకాల వాస్తు కాదు, నిజ జీవితంలో పనిచేసే సాధారణ ఆచరణాత్మక నివారణలు. గత 40 సంవత్సరాలుగా ఫుల్ టైం కన్సల్టెంట్గా లైవ్ టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా వేలాది కుటుంబాల జీవితాల్లో మంచి ఆరోగ్యపరమైన మార్పు తీసుకొచ్చిన వాస్తుయోగి శ్రీ KL Vishwakarma గారి చేత 21 రోజులు లేదా 4 వారాల లైవ్ ఆన్లైన్ క్లాసెస్. గృహిణులకు సులభంగా అర్థమయ్యే విధానం, బిగినర్స్కి స్పష్టమైన వివరణ, సీనియర్ సిటిజన్లకు అనువైన క్లాసులు, ప్రశ్నలు సమాధానాలు లైవ్లోనే, సర్టిఫికేట్ కూడా ఇవ్వబడును. మీ ఇంటి శాంతి, ఆరోగ్యం, సంపదకు వాస్తు ఎలా సహకరిస్తుందో ఇప్పుడే తెలుసుకోండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే 9848045677 వాట్సాప్ నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.